పవిత్రమైన తిరుమల క్షేత్రంలో భూ కబ్జాలు, అక్రమ కట్టడాలపై ధార్మిక సదస్సులో చర్చించాలి. తిరుమల క్షేత్రంలో ఈ నెల 3వ తేదీ నుంచి 5వ తేదీ వరకు జరుగు ధార్మిక సదస్సు కార్యక్రమంలో మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ అందులో చర్చించాలని జై హిందుస్థాన్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. అయ్యా మఠాధిపతులారా, పీఠాధిపతులారా, స్వామీజీలారా, ఎక్కడెక్కడో ఉన్న సమస్యలను చర్చించేందుకు ఇప్పుడు మీరు ధార్మిక సదస్సు కార్యక్రమంలో పాల్గొంటున్నారే, ఇప్పుడు మీరు ఉన్న అదే తిరుమల క్షేత్రంలో మీ కళ్ళ ముందే విశాఖ శారదాపీఠం వారు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా భూ కబ్జాలు చేసి అక్రమ కట్టడాలు కట్టి కాలువను ఆక్రమించి కట్టడాలను నిర్మిస్తున్నారు. దీని వలన తిరుమల క్షేత్రానికి చెడ్డ పేరు వస్తున్నది. అయ్యా, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. ఈ అక్రమ కట్టడాలను తొలగించే విధంగా మీరందరూ ఒక నిర్ణయం తీసుకోండి అయ్యా. అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఈవో గారికి, చైర్మన్ గారికి బుద్ధి చెప్పండి అయ్యా. వారికి అర్థమయ్యే విధంగా చెప్పండి అయ్యా. కాదు వారు వినకపోతే తగిన విధంగా మీ పద్ధతిలోనైనా బుద్ధి చెప్పండి అయ్యా. తిరుమల క్షేత్రానికి ఈ రోజు అన్యాయం జరుగుతుందంటే మొట్టమొదట మాట్లాడవలసిన వ్యక్తులు మీరేనయ్యా. మీరు కాకపోతే ఇంకా ఎవరు మాట్లాడతారు? కాబట్టి మఠ పీఠాధిపతులారా, ఈ ధార్మిక సదస్సు కార్యక్రమంలో మీరందరూ ఈ విశాఖ శారదాపీఠం భూ కబ్జాలు, అక్రమ కట్టడాలపై ఒక తీర్మానం చేసి టీటీడీ ఈవో గారికి సమర్పించండి అని మనస్ఫూర్తిగా యావత్తు హిందూ సమాజం తరపున మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ, జై జై హిందుస్థాన్ పార్టీ.